రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను దెబ్బతీసేలా ప్రభుత్వం వ్యవహార శైలి ఉందని మండిపడ్డారు. అసలు రాష్ట్రంలో లా ఆర్డర్ ఉందా అని అనుమానం కలుగుతోందని అన్నారు. తమపై దాడులు చేసిన వారిపై చర్యలు తీసుకోకపోగా రాచమర్యాదలు చేశారని ఆవేదన చెందారు. ఒక్క ఘటనలో కూడా నిందితులను అరెస్టు చేయలేదని అన్నారు. ఈ దాడులన్నిటికీ సీఎం రేవంత్ రెడ్డి వ్యవహార శైలియే కారణమని ఆరోపించారు. సో రేవంత్ వ్యవహార శైలి వల్లే ఆ పార్టీ నేతలు అలా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. మాపై దాడులు చేయాలని స్వయంగా మంత్రి కోమటిరెడ్డి అంటున్నారు. మరి నిన్న ఆర్కేపుడి గాంధీని ఎందుకు అరెస్టు చేయలేదు అని ప్రశ్నించారు.
దేశానికి ఆదర్శంగా తెలంగాణను నిలిపినటువంటి వాళ్ళం. అందుకే మీరు మొన్న చూస్తే 16వ ఆర్థిక సంఘం వస్తే రాష్ట్రానికి మేము రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడలే, రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక వైఫల్యాలు ఉన్నాయి. 16వ ఆర్థిక సంఘానికి తప్పుడు లెక్కలు ఇచ్చింది. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆర్థిక సంఘం ముందు రాష్ట్రం పరువు తీయొద్దని చెప్పి మేము చాలా బాధ్యతాయుతంగా ప్రభుత్వం కంటే బలమైనటువంటి వాదనను 16వ ఆర్థిక సంఘం ముందు వినిపించాం. కేంద్రం తెలంగాణకు ఎట్లా అన్యాయం చేస్తుందో చెప్పాం. నీటిపారుదల ప్రాజెక్టులకు 40,000 కోట్లు కేటాయించాలని అడిగాం. మిషన్ భగీరథకు 20,000 కోట్లు కావాలని అడిగాం. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు 10,000 కోట్లు కావాలని అడిగాం. పాలమూరు రంగారెడ్డిని జాతీయ ప్రాజెక్టు చేయమని అడిగాం. అనేక విషయాలు ఆర్థిక సంఘానికి చెప్పాం. న్యాయం మాట్లాడే పరిస్థితి లేదు. యూట్యూబ్ ఛానళ్ల మీద ఆయన దాడి చేస్తాడు. అదే యూట్యూబ్ ఛానళ్ళు గతంలో ఆయనకు అందంగా కనబడ్డాయి. ఇవాళ యూట్యూబ్ ఛానళ్ళని తిడతా ఉంటాడు, జర్నలిస్టుల మీద దాడి చేస్తూ ఉంటారు, మాట్లాడితే గృహ నిర్బంధాలు పెడతా ఉంటాడు. మరి ఆ రోజు నువ్వు గృహ నిర్బంధాల మీద ఏం మాట్లాడినావు? ఇవాళ మమ్మల్ని గృహ నిర్బంధాల్లో పెడతా ఉన్నావు. అయినా మేము సహకరిస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ప్రతిష్ట దెబ్బతినొద్దని, తెలంగాణ పోలీసుల గౌరవం దెబ్బతినొద్దని నిన్న మేము సహకరించినాం. నిన్న మేము అంత సంయమనంగా ఎందుకున్నాం, అంత ఓపికగా ఎందుకు సహకరించాం? మా సంయమనం వెనుక రాష్ట్ర ప్రయోజనం ఉంది, రాష్ట్ర భవిష్యత్తు ఉన్నది, తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దని అత్యంత సంయమనంగా నిన్న మేము సహకరించిన పరిస్థితి. మరి అన్ని చోట్ల కూడా మా నాయకులను అర్ధరాత్రి పూట మహిళలను కూడా చూడకుండా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేసినటువంటి వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ.